ారు వాళ్ళ తండ్రి గారి పేరున ఈ డే కేర్ హాస్పిటల్ పెట్టి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇన్వాల్వ్ అయ్యారు వాళ్ళు ప్రజలకి నాణ్యమైన వైద్యం ఇవ్వాలని కోరుకుంటున్నా నిజంగా ప్రజలు ఇద్దరికే చేతు దండం పెడతారు దేవుడికి డాక్టర్కి దేవుడు ప్రాణం ఇస్తే ఆ ప్రాణం సుఖంగా ఉండే చూసే డాక్టర్ గారు అందుకని వాళ్ళు ఒక ట్రీట్మెంటే కదా వచ్చిన పేషెంట్స్తో బాగా మాట్లాడితే అది చాలా కంఫర్ట్ ఇస్తుంది సోమరాజు నాకు గత అరవై మూడేళ్ళ నుంచి మేము కలిసి చదువుకున్నాం నాకన్నా బెటర్ స్టూడెంట్ అనుకోండి ఇవాటికి రోజుకి నాలుగైదు గంటలు చదువుకుంటాడు నెవర్ నాకు ఒక డిగ్రీ వచ్చింది నేను ఫుల్ఫిల్ అయిపోయాను ఇంక నేనేం నేర్చుకోక లేదు వైద్యం అనేది నిత్య విద్యార్థిలాగా వాళ్ళు చదువుతూనే ఉండాలి అందుకని నేను అందరినీ కోరేది ఏంటంటే ఎప్పటికప్పుడు మోడర్న్ కొత్త కొత్త టెక్నాలజీస్ కొత్త కొత్త ఇన్వెస్టిగేషన్స్ వస్తున్నాయి కొత్త కొత్త చాలా హై క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్స్ కూడా వస్తున్నాయి అవి కొంత ఇబ్బంది ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండలేదు తప్పకుండా అందరూ ప్రభుత్వాలు అందరూ కలిసి ఆ మంచి క్వాలిటీ పల్లెటూరులో ఉన్న పేదవాళ్ళకు కూడా అందే దాంట్లో ఈ ఒక కార్యక్రమంలో లాగా చేసి చేయాలి మురళి చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళు మంచి సేవలు అందించాలని కోరుకోవాలి అరికి నమస్కారం పెద్దలు సోమరాజు గారి ఆధ్వర్యంలో మురళి గారు వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి అక్కడ సుబ్బారావు గారి కార్డియాక్ సెంటర్ని మళ్ళీ రెనోవేట్ చేసి కొత్త స్థలం కొత్త ప్రదేశంలో ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది మా చిన్నప్పటి నుంచి సుబ్బారావు గారి పేరు డాక్టర్గా చాలా ప్రముఖంగా వినిపించే పేరు ఇవాళ విజయవాడలో మనం చూస్తే ఎంతో ఇంకా మెడికల్కి ఇంకా ఎన్నో హాస్పిటల్ రావాలి గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఒకటే చెప్తూ ఉంటారు అమరావతిని మెడికల్ హబ్గా చేయాలని వారి కోరిక మన ప్రాంతంలో ఉన్న యువకులు మనతోటే వైద్య ప్రారంభించటం అందులో చాలా కొత్తగా మోడర్న్ టెక్నాలజీస్ కూడా తోడైనాయి వాళ్ళు మనం చూస్తే వాళ్ళు మెడికి మెడికల్ దీంట్లో చాలా మోడర్న్ టెక్నాలజీస్ కూడా వస్తున్నాయి ఇవాళ పిల్లలందరూ ఇక్కడే తమ సొంతగా ఇక్కడే ప్రారంభించటం ఒక ఎంటర్ప్రీనర్షిప్ పెరగటం అంతేకాకుండా హాస్పిటల్స్ అనే కాదు మిగతా ఇండస్ట్రీలో కూడా ఒక ఎంటర్షనర్ ఎంటర్ప్రినర్షిప్ పెరగటం చాలా అవ ఆవశ్యకం ఎందుకంటే ఇక్కడ నుంచి యువత చాలామంది విదేశాలకు కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ వెళ్ళిపోయి హాస్పిటల్ కానీ ఇటువంటి అన్నీ ఎన్నో ఎన్నో స్థాపించి విపరీతంగా సక్సెస్ అవుతున్నారు కానీ ఇక్కడ విజయవాడ ప్రాంతం ఈ ఆంధ్ర ప్రాంతం మీద అభిమానంతో మంచి విద్యను అభ్యసించి యువకులు అందరూ కూడా ఇక్కడ ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది వీళ్ళని ఆదర్శంగా తీసుకుని మిగతా వారు కూడా ఇక్కడ మీరన్ని సంస్థలు వచ్చే విధంగా కృషి చేయాలి చేస్తాం ప్రభుత్వం తరఫున మా సహకారం మాత్రం తప్పకుండా ఎటువంటి అవ ఉన్నా కూడా మీకు అందిస్తామని తెలియజేసుకుంటూ వన్స్ మురళి గారికి అందరి డాక్టర్స్కి బెస్ట్ ఆఫ్ లక్ యువ డాక్టర్లు అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ అని కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను మా చిన్నప్పటి నుంచి కూడా ఎన్ సుబ్బారావు హాస్పిటల్ లేదా ఒక ల్యాండ్ మార్క్ ఉండేది విజయవాడలో ఏదైనా వేరే అడ్రస్కి వెళ్ళాలన్నా ఎన్ సుబ్బారావు హాస్పిటల్ రిఫర్ చేస్తూ అడ్రస్లు ఎత్తుకునేవాళ్ళం అలాంటి హాస్పిటల్లో మరలా దానికి పూర్వ తీసుకొచ్చే విధంగా వారి థర్డ్ జనరేషన్ సుబ్బారావు గారి మనవాళ్ళు ఇతర ఆ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళకి అందరూ కూడా కలిపి మరి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేశారు ఆరోగ్య అనే పేరు మీద ఇందాక ఎంపీగా చెప్పినట్లుగా ఈ విధంగా డాక్టర్లు చెప్పినట్లుగా ఇది నిరంతరం ప్రజలకి సర్వీస్ ఇచ్చే హాస్పిటల్ ప్రాణాలని దేవుడు ఇస్తే ఆ ప్రాణాలను కాపాడే బాధ్యత అంటే లివింగ్ గాడ్స్ అంటారు డాక్టర్లందరినీ కూడా అలా ఈ హాస్పిటల్కి మంచి పేరు రావాలని మరి విజయవాడ నగరం హాస్పిటల్స్కి హక్కు కావాలని చెప్పి అది చంద్రబాబు గారు మొట్టమొదటి కూడా చెబుతారు విజయవాడ నగరం హాస్పిటల్స్కి హక్కు కావాలని చెప్పి అందువలన దీనికి ఆశ పిల్లలకి ఆశీజులు తెలియజేస్తూ మరి డాక్టర్ మురళి గారు ఎన్నో సంవత్సరాల నుంచి మాకు హార్ట్ డాక్టర్గా అనేక సందర్భాల్లో వారి యొక్క సూచనలు సలహాలు అనేక మంది పేషెంట్స్ని రిఫర్ చేసినప్పుడు వారు ఇచ్చిన సలహాలు వారు మంచి డాక్టర్గా గుర్తింపు ఉందా అదేవిధంగా అదే విధానంలో ఈ హాస్పిటల్ కూడా కొనసాగాని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సోమరాజు గారు లాంటి గ్రేట్ డాక్టర్ చేతుల మీద ఇది ఓపెన్ అవటం ఇది అదృష్టంగా భావిస్తూ ఖచ్చితంగా అందరికీ ఆశీస్సులు తెలియజేస్తాం ఈ డాక్టర్ ఎన్ సుబ్బారావు కార్డియ కేర్ సెంటర్ ఆవిష్కరణ సందర్భంగా ప్రారంభోత్సవ సందర్భంగా విచ్చేసిన మా గౌరవనీయల గురువులు డాక్టర్ సోమరాజు గారికి అట్లాగే మా ఎంపీ కేశినేని చిన్ని గారికి ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ గారికి అట్లాగే అన్న మా అన్న సీను గారికి వాళ్ళందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు ధన్యవాదాలు సో ఈ ఓపీడీ సర్వీసెస్ ప్రారంభించడానికి మెయిన్ కారణం మా పిల్లలు అందరూ అంటే ఇప్పుడు సూపర్ స్పెషలైజేషన్ చేయటం జరిగింది వరుణ్ పవన్ మనోజ్ అండ్ వర్షిణి వీళ్ళ నలుగురు ఈ ప్రమిసెస్లో ప్రజలకు ఉపయోగపడేలా ఓపీడీ కార్యక్రమాలు అతి తక్కువ ఖర్చు అయ్యేలాగా వాళ్ళకు ఉపయోగపడేలాగా చేయాలనే ఉద్దేశంతో కార్పొరేట్ వైద్యం అందుబాటులో లేని వారికి ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజానీకానికి వీళ్ళు సేవ చేస్తారనే ఉద్దేశంతో అంటే నాకు నేర్పించిన మెయిన్ ఇది కమర్షియల్గా ఎప్పుడు ఉండకూడదని ఎప్పుడు చదువుకోవాలని మెడికల్ నాలెడ్జ్ అనేది అది దానికి అంతులేదు అంటే ఎప్పుడు విద్యార్థి వైద్య విద్య అనేది ఎప్పుడు నేర్చుకుంటానే ఉండాలి సో ఎవర్ లెర్నింగ్ థింగ్ సో మీ అందరి ఆ శుభాకాంక్షలతో ఈ సద్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాం రెండు మాటలు అలాగే సోమరాజు గారు అందరికీ నా నమస్కారం డాక్టర్ మురళి వారి కుటుంబ సభ్యులు అందరూ డాక్టర్లు అలా ఉండటం చాలా రేరు వాళ్ళందరూ కలిసి అవుట్ పేషెంట్ క్లినిక్ స్టార్ట్ చేశారంటే పూర్వం రోజుల్లో నేనా వాళ్ళ వాళ్ళందరూ కలిసి అవుట్ పేషెంట్ క్లినిక్ పెట్టారు అంటే ఏదో ఓపీలే అనుకుంటారు కానీ కానీ మెడిసిన్లో ఎంత మార్పులు వచ్చినాయంటే ఈ రోజుల్లో ఇన్పేషెంట్ రిక్వైర్మెంటు హాస్పిటల్లో బెడ్స్ రిక్వైర్మెంట్ బాగా తగ్గిపోయింది ఒక పెద్ద హాస్పిటల్ కూడా టూ హండ్రెడ్ బెడ్స్ కంటే ఎక్కువ అవసరం లేదు చాలా ట్రీట్మెంట్లు డయాగ్నోసిస్ కానీ ట్రీట్మెంట్ కానీ డే కేర్ క్లినిక్స్ కానీ అవుట్ పేషెంట్ బేసిస్లో చేయొచ్చు అది వీళ్ళు చేయగలుగుతారని నాకు నమ్మకం ఇదే కాకుండా వాళ్ళు ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు దీన్ని ఏంటంటే డే కేర్ క్లినిక్గా అప్పుడు చాలామందికి హెల్ప్ ఉంటుంది వచ్చిన పేషెంట్తో మాట్లాడటం పరీక్ష చేయటం అవసరమైన టెస్టులే చేయటం ఏ ఏ సోషల్ సెక్టర్ నుంచి వచ్చినా కానీ ఎవరిని రిఫ్యూజ్ చేయకుండా ఉండటం ఏ పేషెంట్ ఎంత పే చేయగలుగుతారో అంతే పే చేసేట్గా చేయటం అవన్నీ చేసుకుంటూ పేషెంటే కాదు కొంతమంది పేషెంట్లు వస్తారు మా వాళ్ళు కూడా వాళ్ళ సన్నో డాక్టరో గ్రాండ్ చిల్డ్రన్ వస్తారు పేషెంట్ కంటే వాళ్ళు ఎక్కువ బరువుంటారు సో అందుకని గట్ ఇన్ టు ది హ్యాబిట్ ఆఫ్ ట్రీటింగ్ ది హోల్ ఫ్యామిలీ ఒక చిన్న విషయం చెప్తాను మీకు ఫండమెంటల్ రిక్వైర్మెంట్ ఆఫ్ మెడిసిన్ ఈజ్ ప్రివెన్షన్ ఆఫ్ డిసీజ్ అండ్ తర్వాత ఇక్కడ మీ అందరూ ఉన్నారు కదా మీ ఫ్యామిలీస్లో ఎంతమంది షుగర్ ఉంది చేతులు ఎత్తండి చాలామంది ఉంటారు చేతులు ఎత్తారు సగం ఎత్తుంటారు కొంతమంది సో ఫ్యామిలీలో షుగర్ ఉన్నవాళ్ళు షుగర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి వాళ్ళు ఆల్రెడీ షుగర్ ఉందంటే భోజనం చేయాలి ఎక్సర్సైజ్ చేయాలి యోగా చేయాలి బరువు పెరగకూడదు ఇది నేర్చుకోవాల్సిన విషయం అది ఈ క్లినిక్లో చేయగలుగుతారు వీళ్ళు ఆ విషయం దేమ్ ఆల్ ది బెస్ట్ అండ్ దే గ్రేట్ ఆపర్చునిటీ కన్వర్ట్ దిస్ ఇన్ టు డే కేర్ క్లినిక్ నాట్ జస్ట్ సింపుల్ అవుట్ పేషెంట్ కంగ్రాటేషన్ ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీసీ లైవ్ యాప్